Mangalagiri karate belt test నిర్వహించారు. వంద మంది విద్యార్థులు టెస్టులో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా C I D S P Kadiyam Chakravarthy, senior master J V Narasaiah, D Prabhakar తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన ఈరోజు ఆదివారం పొద్దున్న వాన పడ్డ ఇక్కడ బాగా అరేంజ్ చేశారు. ఇది సుటోరియో కరాటే వాళ్ళది. ఈరోజు ఫిట్నెస్ కాంపిటీషన్స్ ప్లస్ ప్రదర్శన అంతా కూడా చేయడానికి నన్ను గెస్ట్గా పిలిచారు. ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వచ్చేసి నేను చేస్తారో లేదో అని చెప్పి పెద్దవాళ్ళు బాగానే చేస్తాను, చిన్నపిల్లల్ని కూడా కొంత పంపించి పంపించి స్పారింగ్ చేయమంటే ఆ వైట్ బెల్ట్ ఎల్లో బెల్ట్ వాళ్ళు కూడా అదే ఉత్సాహంతో కూడా చేశారు. ఇంకా బ్లాక్ బెల్ట్ పిల్లలు అయితే కటాస్ చాలా బాగా చేశారు. వీళ్ళ అందరూ కూడా ఇదే విధంగా ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటూ పిల్లలు ఈ కరాటేలో మంచి ప్రదర్శన సాధించాలని చెప్పేసి ఎక్కడికైనా సరే వెళ్ళి మంచి పథకాలు కూడా సాధించాలని చెప్పేసి దీంట్లో అంతా కూడా ప్రాముఖ్యత ప్రామాణ్యత సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్టూడెంట్స్ ఎంఎం కెండర్ స్టేడియం అలాగే లక్ష్మీనారాయణ టెంపుల్ ఎదురుగా ఉన్న మార్షల్ ఆర్ట్స్ కరాటే స్టూడెంట్స్ ఇద్దరికీ కూడా, అలాగే వడ్లపూడిలో అలాగే కాజా వివిధ బ్రాంచుల్లో మా సుటోరియా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు ఇక్కడ కరాటే బెల్ట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా ఐపీఎస్ చక్రవర్తి గారు, సిఐడి ఎస్పీ గారు అనమాట. వారు చీఫ్ గెస్ట్గా వచ్చి పిల్లల్ని ఆశీర్వదించి వాళ్ళకి బెస్ట్ విషెస్ చెప్పి సర్టిఫికెట్స్ అలాగే బెల్ట్స్ బహుకరించడం జరిగింది.
కరాటే బెల్ట్ టెస్ట్లో సందర్భంగా ఈ పట్టణ షిటోరియో కరాటే సందర్భంగా టోర్నమెంటు వీటన్నిటికి కూడా బెల్ట్ పోటీలు జరుగుతున్నాయి. ఈ బెల్ట్ పోటీల సందర్భంగా మనకి గెస్ట్గా ఎస్పీ గారిని ఇన్వైట్ చేశాము. వారు సంతోషంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదంగా చేస్తూ ప్రోత్సహిస్తున్నారు. సరే, ఇక్కడంతా కూడా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు బ్లాక్ బెల్ట్స్ వరకు ఎల్లో, ఆరెంజ్, గ్రీన్, బ్లాక్ ఆ సందర్భంగా అన్నీ కూడా.
నేర్చుకున్నారండి. దాంట్లో భాగంగా మన ప్రభాకర్ గారు గత ముప్పై ఏళ్ళుగా అనుభవంతో గత పది సంవత్సరాలుగా ఇన్స్టిట్యూట్ స్థాపించి mangalagiri ప్రజలకు కరాటేని పరిచయం చేసి విద్యార్థులు విద్యార్థులందరికీ కరాటే నేర్పుతూ వాళ్ళందరినీ ప్రావీణ్యులుగా చేసి బెల్ట్ టెస్టుల్లో చాలా పతకాలు గెలుచుకున్నారు. వీరికి అభినందనలు. Thank you.
Okay okay okay.